Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి వీడియో టాపిక్ ఏంటిదంటే, Tractor ముంగ టైర్ వచ్చేసి పంక్చర్ అయి ఉంది. అది అక్కడ వెళ్ళిన తర్వాత చూపించి దాని గురించి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అందుకనే అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం దాని విషయం. ఇప్పటికైతే ఒక వరి పట్టేటందుకు ఒక ఎకరం అయితే కిరాయికి వచ్చింది. వచ్చి దాన్ని పట్టబోతున్నామంటే కాదు, దాన్ని వచ్చేసి వదిలేసుకున్నా. ఎందుకు అనేది అక్కడ Tractor దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తా. ఇంకేమన్నా ఆ పంక్చర్ అయితే చేయించుకొని రావాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మూరెడంత రాడైతే అది జూలను ఊపుతుంది అనమాట. ఆ జూలను ఊపే రాడ వచ్చేసి ఇరిగిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే తొందర ట్రై చేస్తా. Okay, let's be in the video. ఇదే రాడన్నా కదా, ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ ఇది ఉందా, ఇగో ఇక్కడ నుంచి వెళ్ళి నట్టు అయితే ఇగో ఇదైతే ఇరిగిపోయింది అనమాట. ఇరిగిపోతే అది ఇరిగింది, అది కాదు, ఇగో ఇది ఒక అర్ధ ఎకరం దాకా ఏం చేయాలో ఆలోచించి ఆలోచించి ఉత్త కట్టాను కట్టాను అనమాట. కడితే ఆగింది. దానివల్ల వచ్చేసి ఆ కిరాయి అయితే పోయింది. చూపిస్తాను. ఇంకోటి మీకు టైర్ పంచర్ టైర్ పంచర్ అయిందని చెప్పా కదా, అది కూడా చూపించు ఇప్పుడు. ఇదిగోండి, ఇటుకే టైర్ కాదు, అటుకే టైర్. ఇదేంది, ఈ రెండు ఎందుకు పెట్టాను తెలుసా? చూడండి, అటుకే టైర్ గాల్లో ఉంది, మధ్యలో జాగీకి ఏం లేదు. అర్థమైంది కదా. ఇప్పుడు ఆ టైర్ ఉంది కదా, ఆ టైర్ వచ్చేసి ఏదన్నా బండ పైన ఎక్కిచ్చేసి ఈ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్లో అలా ఏమైనా సెట్ చేసుకున్నాం అనుకోండి, ఈ ఈ టైర్ మీద ఉన్న ఉన్న బండి వెయిట్ మొత్తం ఈ టైర్ మీద వచ్చేస్తుంది. ఎప్పుడైనా ట్రై చేయండి, తెలిసిన వాళ్ళకు కాదు తెలియని వాళ్ళకు. ఓకేనా. ఇప్పుడైతే ఆ టైర్ని టైర్ ఇప్పేది ఈ ఫుడ్ తినేసి let's go అందాం, నేను చేద్దాం. ఇప్పటికైతే టైర్ ఇప్పేది ఈ చూసేయండి. ఇంకోటి Tractor పట్టుకొని వెళ్దాం అనుకుంటున్నా, ఏం జరుగుతుందో. ఇదిగోండి, ఈ డైమో ఉంది కదా, డైమో గడ్డి లోపల కనబడుతుందేమో. డైమో వచ్చేసి క్లీన్ చేపియాలన్నమాట. క్లీన్ చేపించకుంటే ఇది ఛార్జింగ్ ఎక్కట్లే. ఇది అరిగడ్డి ప్రాబ్లము లేకుంటే డైమోలో అంతేనో తెలీదు.
దాని గురించి అయితే మళ్ళీ ఇప్పటికి ఇప్పటికీ మార్చిన డైమోలు ఇప్పుడు బండితో వచ్చింది. మూడు కొన్నా మధ్యలో అయిపోయినాయి. బండితో పోయినాయి నాలుగు, ఇది ఒకటి ఐదో డైమో ఇది. చూద్దాం, టైర్ అయితే పంచర్ చేయించుకున్నా ఎలాగో అలా చేసి పూర్తి మొత్తానికి అయితే టైర్ అయితే ఇప్పా. చెమటలు మామూలు రాలే టైర్ పంచర్ చూడండి మొత్తం ఇట్లానే దమ్ అయిపోయింది. సిక్స్ నట్లు ఆరు నట్లు షేప్ గుంజుకోవాలి మళ్ళీ, ఇవి మళ్ళీ దొరకవు అన్నమాట. అందుకనే జాగ్రత్తగా ఇక్కడ అది పెట్టేసి టైర్ పీకేసా కదా. పాన్ వచ్చేసి దీనికి వేద్దాం. ఈ పాన్ వేసేద్దాం ఫస్ట్ అయితే. ఈ పాన్ అయితే ఈ పాన్ తోటి అవసరం అనేది ఎక్కువ శాతం ఉండదు అనమాట. Thirty two number one thirty two number పట్టట్లేదు guys, ఇది ఇది పడట్లే, ఇది అక్కడ కుదరదు అనమాట. ఇక డైరెక్ట్ టూల్ బాక్స్లోనే కీస్ అయితే ఇప్పుడే పెట్టాను ఆరామ్స్గా. పూర్తి మొత్తానికైతే టైర్ ఇప్పా. ఇప్పుడు ఎలా ఎలా తీసుకెళ్ళాలో తెలియదు, ఒకసారి చూడండి. టైర్ వచ్చేసి కట్టాలి, లేకుంటే మనకు ఊకోరాదు ఇంతకుముందు చూపించిన విధంగా అయితే. మొత్తానికి అయితే ఇప్పా, చాలా చాలా అయిపోయింది. దాన్ని ఎలా కట్టాలో నాకు అంత ఐడియా లేదు, చాలా ఇయర్స్ అవుతుంది. ఎంత లేదనుకున్నా టూ ఇయర్స్ దగ్గరకు అవుతుంది బైక్ మీద కొండ పోకుండా. చూద్దాం,
మొత్తానికి అయితే కట్టా. టైర్ని వచ్చేసి ఎలా తీసానంటే ఇక్కడ కట్టా, ఇక్కడ కట్టేసి అటు సైడ్ నుంచి వెళ్ళి ఇదిగోండి ఈ సైడ్ నుంచి మీదకి వెళ్ళి తెచ్చి ఇక్కడ కట్టా. జరగకుండా ఉంటుంది, అటు వెళ్ళకుండా ఉంటుంది, వెనక్కి రాకుండా ఉంటుంది, ముందుకు వెళ్ళకుండా ఉంటాయి. లాస్ట్ అది కట్టేస్తున్నా. మీరు అనుకోవచ్చు డ్రెస్ అయింది చేంజ్ అయిపోయింది అనుకోవచ్చు. టైర్ టైర్ మొత్తం మరకలు వచ్చేసి వచ్చి తాగితే మొత్తం మరకలు అయిపోతుంది అనమాట. అందుకని డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నా. మళ్ళీ వచ్చిన తర్వాత గ్రీస్ కొట్టేద్దాం ట్రై చేద్దాం. స్టార్టింగ్లోనే కొట్టాం మిషన్ స్టార్టింగ్ చిన్న
టైర్ వచ్చేసి పంచర్గా అయితే ఇచ్చా, చూపిస్తాను ఆగండి ఎక్కడ ఉందో. అదిగో ఇదిగో ఇదిగో ఈ ట్యూబ్ వచ్చేసి మనదే.
ట్యూబ్ వచ్చేసి మనదే అనమాట. అది వచ్చేసి ఐదు బొక్కలు అయితే పడ్డాయి. ఐదు వామ్మో, రేటు ఒక్క బొక్కకు వంద రూపాయలు ఫస్ట్ దానికి. తర్వాత దిగుతూ వస్తాయి. టోటల్ బిల్ బిల్ వచ్చేసి చెప్తా, చూస్తుండండి ఈ వీడియో వచ్చేసి. ఇదిగోండి ఐదు బొక్కలు చూపిస్తాగండి. ఇప్పుడు ఒకటైతే వేసాను. ఇది ఇప్పుడు వేసింది. పెన్తో మార్కర్స్ అయితే పెట్టున్నాను, కనబడట్లే. హీరో బాబు ఇగో ఇది ఒకటి, ఇది ఒకటి, ఇప్పటికి మూడు మూడు ఉన్నా. ఇదిగో ఇది నాలుగు, ఐదు, దీంతో ఐదు. మొత్తానికైతే ఇంటికి వచ్చేసాం. టైర్ వచ్చి ఎక్కిచ్చామన్నమాట. ఎక్కిచ్చేసి మొత్తం అక్కడ అయిన బిల్ వచ్చేసి రెండు వందలు వెళ్ళి వచ్చా. ఎక్కిచ్చేసి మళ్ళీ ఇక ఇక్కడితో ఈ వీడియో కంప్లీటెడ్. Bye bye.